నాకు ఆదిత్యకి మొదటి రాత్రి జరిగింది అని నింద వేస్తున్న అలేఖ్య చెంప పగలగొట్టి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆనంది. అసలు ఇదంతా ఎలా జరిగింది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అలేఖ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది జీవన చెప్పిన మాటలు. ఎలాగైనా ఆదిత్యాని నా సొంతం చేసుకోవాలి. ఆదిత్య నా సొంతమైనప్పుడే నన్ను ఇంట్లోంచి ఎవరూ బయటికి వెళ్ళిపోమనలేరు. ఇప్పుడు ఆదిత్య తనంతట తాను నాకు లొంగడు, నేనే ఏదో రకంగా లొంగ తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు తన మనసులో ఆనంది ఉంది, ఆనందిని ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళిద్దరికీ ఎలాగో శోభనం జరగలేదు కదా, మా ఇద్దరి మధ్య జరిగితే ఖచ్చితంగా ఇక ఆదిత్య నాకు అన్యాయం చేయడం పాపమని నన్ను పెళ్లి చేసుకుంటాడు. ఆనందినే వేరే జీవితం చూసుకోమంటాడు. అలా జరగాలి అంటే నా సొంతం అవ్వాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇంతలో అప్పుడే ఇక జీవన అయితే వస్తుంది. ఏం నిర్ణయించుకున్నావు అంటూ అడగంగానే నువ్వు చెప్పింది ఆలోచిస్తున్నాను జీవన, నేను ఆదిత్యాన్ని నా సొంతం చేసుకుంటాను, ఈ రాత్రికే ముహూర్తం పెట్టాను అంటూ అనగానే ఈ రోజుతో మీ మొదటి రాత్రి జరిగిపోవాలి, జరిగిపోతే ఇక నిన్ను బయటికి పంపించే వాళ్ళే ఉండరు, అప్పుడు నువ్వు శాశ్వతంగా ఇక్కడే ఉండిపోవచ్చు అనగానే నువ్వు నాకు చాలా సహాయం చేస్తున్నావు జీవన, నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను, నాకు మంచి సలహా ఇచ్చావు, నేను ఆదిత్యకి దగ్గరవ్వడం ఖాయం, ఈ రోజుతో ఆనంది జీవితం నాశనం అయిపోవడం ఖాయం, నాతో దగ్గరైన మరుక్షణమే ఆదిత్య ఆనందిని ఇంట్లోంచి పంపించేస్తాడు అంటూ ఇక అలేఖ్య అయితే జీవనతో చెప్పి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఈరోజు ఎలాగైనా ఆదిత్యాని నా సొంతం చేసుకుని తీరుతాను, ఇక ఆనంది రేపటితో ఇంట్లోంచి వెళ్ళిపోతుంది అంటూ అలేఖ్య అయితే చెప్పి వెళ్తుంది. ఇంతలో ఇక జీవనైతే తన మనసులో అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. కుట్టి, ఇన్ని రోజులు ఇంటి పెత్తనం నీదని మురిసిపోయావు, ఇంటి పెద్ద కోడలుగా అందరూ నీకు గౌరవ మర్యాదలు ఇస్తున్నారని, నిన్ను నెత్తిన పెట్టుకు చూసుకుంటున్నారని ఎంతగానో విర్రవీగావు. కానీ రేపటి నుంచి పాపం నువ్వు పుట్టింట్లోనే పడి ఉండాలి, నీ స్థానంలోకి అలేఖ్య వచ్చేయబోతుంది అంటూ జీవనైతే తన మనసులో అనుకుంటూ ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక సాయంత్రం అవ్వంగానే ఆదిత్య అయితే ఇక తన బెడ్రూమ్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆదిత్యకి పాలైతే తీసుకుని వస్తుంది అలేఖ్య. ఇదేంటి నువ్వు తీసుకొచ్చావేంటి అంటూ అడగంగానే ఏంటి ఆదిత్య, నీకు కనీసం పాలు కూడా ఇవ్వకూడదా? అంటే నేను అంత పరాయిదాన్ని అయిపోయానా? ఇప్పుడు నీకు పెళ్ళయి ఉండొచ్చు, కానీ ఒకప్పుడు మనిద్దరం లవర్స్ కదా, కనీసం ఆ లెక్కన కాకపోయినా నన్ను ఒక ఫ్రెండ్గా అయినా చూడొచ్చు కదా. నేను పాలు తీసుకువస్తే నువ్వు తాగకూడదా అంటూ అడుగుతూ ఉంటుంది అలేఖ్య. అబ్బే అదేమీ లేదులే అలేఖ్య అంటూ ఇక ఆదిత్య అయితే అలేఖ్య తీసుకువచ్చిన పాలైతే తాగుతాడు. ఇక ఆదిత్యకైతే మత్తు రావడంతో ఇక అలేఖ్య అయితే ఇదే మంచి అవకాశం, నేను ఆదిత్య పక్కన పడుకుని ఫొటోస్ తీసుకుని ఇక ఆ ఫొటోస్ ఆనందికి చూపించి ఇంట్లో అందరికీ చూపించి మా ఇద్దరికి మొదటి రాత్రి జరిగిపోయింది, ఇక ఆదిత్య నన్ను పెళ్లి చేసుకోవలసిందే, ఇక్కడ ఇక ఆనంది ఉండడానికే వీల్లేదు అని అందరి ముందు నమ్మిస్తాను, అప్పుడు ఖచ్చితంగా నేను అనుకున్నది నెరవేరుతుంది అంటూ అలేఖ్య అయితే ఇక ఆదిత్య పక్కనే పడుకుంటుంది. ఇక రెండు గంటలు అయ్యేసరికి ఆదిత్య అయితే స్పృహలోకి వస్తాడు. ఇక పక్కనే అలేఖ్య అయితే ఉంటుంది. అప్పుడే ఆనంది అయితే డోర్ ఓపెన్ చేసుకు వచ్చి ఇద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక తన పక్కన అలేఖ్యను చూసి ఆదిత్య కూడా షాక్ అవుతాడు. అది ఆనంది ఆనంది అంటూ కంగారు పడుతూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే అలేఖ్య అయితే నన్ను క్షమించు ఆనంది, అనుకోకుండా మేమిద్దరం ఒకటైపోయాము, మా ఇద్దరికి మొదటి రాత్రి జరిగిపోయింది, నువ్వెలాగో ఆదిత్యకి దగ్గరవ్వలేదు కదా, నువ్విక దూరంగా వెళ్ళిపోవచ్చు, నేను ఆదిత్యకి నా జీవితాన్ని అర్పించేశాను, నువ్వు కేవలం మెడలో తాళొకటే కదా కట్టించుకున్నది, మీ ఇద్దరి మధ్య ఎలాంటి శారీరక సంబంధం లేదు, మా ఇద్దరి మధ్య శారీరక బంధం కూడా ఏర్పడిపోయింది, ఇప్పుడు నేను ఏం చెయ్యను, నా జీవితం ఏంటి అంటూ ఇక అలేఖ్య అయితే నటించేస్తూ ఉంటుంది. అది ఏంటి అలేఖ్య నువ్వు మాట్లాడేది, నువ్వేమంటున్నావు, నేను నీకు దగ్గరవ్వడం ఏంటి, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అంటూ అనంగానే అదేంటి ఆదిత్య, మా నిద్రం భార్యాభర్తలుగా ఒకటయ్యాము, మా నిద్రం శారీరకంగా దగ్గరయ్యాము, మరి అలాంటప్పుడు నువ్వేంటి ఇలా అడుగుతున్నావు, అంటే నా జీవితం ఏమైపోయినా పర్వాలేదు అనుకుంటున్నావా? చూసావా ఆనంది, ఆదిత్య నాతో పాటు కలిసుండి తన అవసరం తీర్చుకుని ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నాడో. ఏ ఆడపిల్ల కూడా ఇలాంటి విషయాల్లో అబద్ధం చెప్పదని ఒక ఆడపిల్లగా నీకు అర్థమయ్యే ఉంటుంది కదా అంటూ అనంగానే ఆ అర్థమైంది, బాగా అర్థమైంది అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. అది కాదు ఆనంది, నన్ను నమ్ము, నేనేమీ చెయ్యలేదు, అసలు ఏం జరిగిందో కూడా నాకు తెలియదు అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉండంగా, ఏంటి ఆదిత్య నువ్వు ఎందుకిలా మాట మార్చేస్తున్నావు అంటూ అలేఖ్య అయితే నటించేస్తూ ఉంటుంది. ఇక ఆదిత్యకి ఏం చెయ్యాలో కూడా అర్థం కాదు. నువ్వే ఏదోటి నిర్ణయించుకో ఆనంది, నా జీవితం ఏమవ్వాలో నీ చేతుల్లోనే ఉంటుంది అంటూ అలేఖ్య చెప్పంగానే, ఏమవ్వాలో నా చేతుల్లోనే ఉంటుంది, ఇప్పుడే చెప్తాను అంటూ ఇక అలేఖ్య చెంప అయితే పగలగొడుతుంది ఆనంది. అదేంటి నన్నెందుకు కొడుతున్నావు అంటూ అనంగానే, నువ్వేగా చెప్పావు నా చేతుల్లో ఉంటుందని, అందుకనే నా చేత్తోనే సమాధానం చెప్పాను, దీంట్లో తప్పేముంది? ఏంటి నా భర్త నీతో కలిసి తప్పు చేశాడా? ఆ దేవుడే దిగి వచ్చినా నేను ఆయన తప్పు చేశారు అంటే నమ్మను, ఆయన అంటే అంత నమ్మకం అంటూ ఆనంది అనంగానే ఆ మాటకి ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆనంది, నీ విషయంలో నువ్వు తప్పు చెయ్యలేదు అన్నా నేను నమ్మలేకపోయాను, నిన్ను అనుమానించాను, బాధ పెట్టాను, కానీ నా విషయంలో నువ్వు ఎలాంటి అపార్థం చేసుకోకుండా నన్ను అర్థం చేసుకున్నావు అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. నీ పట్ల నేను చాలా తప్పు చేశాను అంటూ చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే, ఏంటి నా భర్త నువ్వు శారీరకంగా ఒకటయ్యారా, నువ్వు ఏం చేసావో నాకు తెలీదు అనుకున్నావా అంటూ ఇక అలేఖ్య ఆదిత్యకి మత్తు మందు కలిపి పాలివ్వడం, తర్వాత ఆదిత్య మత్తు పాలు తాగి నిద్రపోయిన తర్వాత తను కూడా దుప్పటి కప్పుకుని పక్కన పడుకోవడం, ఇవన్నీ కూడా ఆనంది అయితే వీడియో తీసేస్తుంది. ఒక్కసారి వీడియో చూడండి ఆదిత్య గారు, ఇప్పటికైనా అలేఖ్య ఎలాంటిదో నీకు అర్థమవుతుంది అంటూ ఇక ఆ వీడియో అయితే ఆదిత్యకి చూపిస్తుంది ఆనంది. ఆ వీడియో చూడంగానే ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఛీ, నువ్వు ఇంత నీచమైన రాలువని అనుకోలేదు, ఇంత నీచంగా ప్లాన్ చేసి మా ఇద్దరిని విడదీయాలని చూస్తావా? నువ్వు అసలు మనిషివేనా? ఇన్ని రోజులు నీ మీద జాలి పడ్డాను, కానీ ఇప్పుడు నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది అంటూ ఆదిత్య అయితే కోపంగా బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడే ఆనంది అయితే, ఏంటి ఈ విషయం నాకెలా తెలుసు అనుకున్నావా? నువ్వు జీవన ప్లాన్ చేస్తూ ఉండంగా అన్ని విషయాలు నేను విని తెలుసుకున్నాను. అప్పుడే నీ ప్లాన్ తిప్పికొట్టడానికి ఎప్పటి వరకు ఓపిక పట్టాను. నీ నిజస్వరూపం సాక్ష్యాలతో బయటపడాలి అంటే నేను ఈ పాలం ఎదురు చూడక తప్పదు కదా. ఇంకెప్పుడు మా ఇద్దరి మధ్యలోకి వచ్చి మా ఇద్దరిని విడదీయాలని చూస్తే చంపేస్తాను అంటూ ఆనంది అయితే అలేఖ్యకి వార్నింగ్ ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.